హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మరి ఎస్జిటి వారికి షెడ్యూల్ డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకు ఒక చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి ఎస్పెషల్లీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశము, ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. ప్రజెంట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో ఉంది. యాక్చువల్గా అయితే S G T course twelve hundred rupees friends. మరి ప్రజెంట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే రన్ అవుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మీకు ఇదే సిక్స్ హండ్రెడ్ రూపీస్కే సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత రివిజన్ టెస్ట్లు కూడా రివిజన్ టెస్ట్లు కూడా ఇదే ఫీజులోకే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో సిలబస్ అయిపోయిన తర్వాత మీకు రివిజన్ టెస్ట్లు కూడా ఈ సిక్స్ హండ్రెడ్ రూపీస్లోకి I mean ఈ ఫీజులోకి కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. బ్యాచ్ అయితే నిన్నటి నుంచి స్టార్ట్ చేశాము, ఈ రోజు వరకు ఆఫర్ కొనసాగుతుంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అవకాశం ఉన్న వాళ్ళు వినియోగించుకోగలరు. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. సేవ్ చేసుకోండి నా WhatsApp number eight three four one nine four nine two seven two eight three four one nine four nine two seven two. నా వాట్సాప్ నెంబర్కి S G T course purpose or S G T course interested అని మెసేజ్ చేయగలరు. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. నిన్నటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఈ రోజు వరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది. మన షెడ్యూల్ ఎలా ఉంటుంది అంటే డే వన్ షెడ్యూల్ అంటే నిన్న ఇచ్చిన షెడ్యూల్ అనమాట. అంటే ఈ షెడ్యూల్ ఏంటి, దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి నిన్నటి షెడ్యూల్లో థర్డ్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము. అంటే ప్రతిరోజు త్రీ సబ్జెక్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అదేంటి త్రీ సబ్జెక్ట్సే ఉన్నాయి, మిగతా సబ్జెక్ట్స్ ఉండవా అని కూడా మీరు అడగచ్చు. అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి, ఎందుకంటే ప్రతిరోజు షెడ్యూల్లో మీరు అన్ని సబ్జెక్ట్స్ చదవలేరు కదా. ఒకే రోజు ఎనిమిది సబ్జెక్టులు ఇస్తే ఎనిమిది సబ్జెక్టులు చదవలేరు. సో అందుకని మనం ఒక సిస్టమేటిక్గా మీకు సెవెంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసేటువంటి ప్రణాళిక. అంటే సెవెంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ అయిపోతుంది. సెవెంటీ డేస్ తర్వాత ఎగ్జామ్ డేట్ వరకు మీకు రివిజన్ టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తాం. ఇదే ఫీజులోకే ఈ ఆఫర్లోకి కొనసాగుతుంది. సో ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. ఇలా షెడ్యూల్ ఉంటుంది. మరి ఈ షెడ్యూల్ బేస్ చేసుకొని ఇలా పేమెంట్ గ్రూప్లో ఈ షెడ్యూల్ ఇస్తాము. తర్వాత వీటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఇస్తాము ఆర్డర్లోనే. తర్వాత వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఇస్తాము. ఎగ్జామ్స్ అంటే ఈ డే వన్కు సంబంధించి మొత్తం కలిపి ఒక ఎగ్జామ్ కాదు, ఏ టాపిక్ ఆ టాపికే. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా విద్యా దృక్పథాలు తీసుకున్నాం అనుకోండి, విద్యకు సంబంధించినటువంటి టాపిక్స్ సపరేట్ సపరేట్గా ఎగ్జామ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ పెరుగుదల వికాసం పరిపక్వత సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది, వికాస సూత్రాలు సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది, వికాసంపై ప్రభావం చూపు కారకాలు సపరేట్గా ఉంటుంది. అంటే ఏ టాపిక్ ఆ టాపిక్ మీకు సపరేట్ సపరేట్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి మీరు ప్రిపేర్ అయిన తర్వాత ఆ ఎగ్జామ్ రాస్తే మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు లేదా కొన్ని తెలిసి తప్పులు చేస్తుంటారు, వాటిని ఎలా సరి చేసుకోవాలి, మీ ప్రిపరేషన్ ఏ విధంగా ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఆ రోజులోపు ఆ సిలబస్ కంప్లీట్ చేసుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో ప్రిపేర్ అవుతారు. కాబట్టి మీరు పక్కాగా మీ ప్రిపరేషన్ ప్లానింగ్ అయితే మెరుగుపరుచుకోవచ్చు. సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఒక్కసారి పే చేస్తే చాలు, మీకు డిఎస్సి వరకు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ డే వన్ షెడ్యూల్ అంటే ఈ రోజు ఇచ్చిన షెడ్యూల్ ఫ్రెండ్స్. సో మీరు ఇప్పుడు జాయిన్ అయినా కానీ మీకు day one day two schedules పంపిస్తాము. సో మీరు ఇప్పుడు జాయిన్ అయినా మాకు day one day two miss అయినాయి కదా అని అడుగు అడగొద్దు. ఆల్రెడీ డే టూ కూడా మీకు పేమెంట్ గ్రూప్లో ఇచ్చేసాము, వాటికి సంబంధించిన క్లాసెస్ ఇచ్చాము, వాటికి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా ఇచ్చాము. మీరు ఎప్పుడు జాయిన్ అయినా కానివ్వండి, మీకు డే వన్ షెడ్యూల్ పంపిస్తాం, వాటికి సంబంధించిన క్లాసెస్ ఎగ్జామ్స్ పంపిస్తాము, డే వన్ షెడ్యూల్ పంపిస్తాము, డే టూ పంపిస్తాము, దానికి సంబంధించిన క్లాసెస్ ఎగ్జామ్స్ కూడా పంపిస్తాం. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. డైలీ త్రీ సబ్జెక్ట్స్తో సెవెంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత ఇదే ఫీజులోకి మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. మంచి అవకాశం ఫ్రెండ్స్, మంచి అవకాశము. సో ఈ అవకాశాన్ని మాత్రము అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇచ్చినటువంటి ఆఫర్ను పర్ఫెక్ట్గా వినియోగించుకోండి. ఈ విధంగా షెడ్యూల్ పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. మీ ప్రిపరేషన్కి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మా సపోర్టింగ్ అయితే ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది present. Twelve hundred rupees amount కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కే. అది కూడా డైలీ క్లాసెస్ వస్తాయి, డైలీ ఎగ్జామ్స్ వస్తాయి, ఎస్జిటి ఫుల్ కోర్స్. తర్వాత సిలబస్ అయిపోయిన తర్వాత రివిజన్ టెస్టులు కూడా ఇదే ఫీజులోకి ఇస్తున్నాం. సో ఆలస్యం చేయవద్దు, ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. Thank you.